Audio Jungle.
ఒకటేనా కాదు, everyone wants to be active. ఒక సింపుల్ సాఫ్ట్వేర్కి వెళ్ళేవాడు కాడి నుంచి, ఒక చిన్న ఆఫీస్కి వెళ్ళేవాడు కాడి నుంచి is physically fit ఉండాలి అనే ఒక ఆలోచన ఎక్కువ అవుతుంది జనాల్లో. సో ఇది ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుంది, జనాలకి ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటున్నాయి. బట్ ఇప్పుడు వరకు మనకుండే అపోహ ఏంటి, ఇప్పుడు మన దగ్గరికి పేషెంట్స్ వస్తారు, డాక్టర్ నాకు లిగమెంట్ చినిగిపోయింది, మా కొడుకుని అంతా క్రికెట్ ఆడేది ఆపేపిస్తాను, ఫుట్బాల్ ఆడేది ఆపేపిస్తాను, అవసరమా? లేదు. అందుకనే ఈ సూపర్ స్పెషాలిటీ అనేది, ఈ స్పోర్ట్స్ ఇంజురీస్, ఆర్థ్రోస్కోపీ, మేము అందరం ఇప్పుడు ఇతర దేశాల నుంచి ఇంతమంది వచ్చారు, మన భారతదేశం నుంచి ఇంతమంది ఫేమస్ అండ్ ఇంటర్నేషనల్ ఫ్యాకల్టీ వచ్చారు. వీళ్ళందరూ స్పెషలైజేషన్, మేము చేసిన స్పెషలైజేషన్ ఏంటంటే ఎవరు దేనికోసం భయపడకుండా ఫిజికలీ యాక్టివ్. గవర్నర్ గారు చెప్పారు, prevention is more important as orthopedics, prevention చేసేది చాలా ముఖ్యమని. ఈ ప్రివెన్షన్, రోగాల్ని ప్రివెన్షన్ చేయాలంటే ఒకటే ఒక మార్గం, ఫిజికలీ ఫిట్ ఉండాలి. మా డైరెక్టర్ గారు చెప్పినట్టు ఇందాక, the movement is the key, movement is the health. కూర్చుంటే మనం సిగరెట్ స్మోక్ చేసేదానికంటే ఎక్కువ డేంజరస్. సో మూమెంట్ చేసేటప్పుడు ఇంజురీస్ అయితే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అది చెప్పటానికే వచ్చాము. అండ్ అదే మార్గంగా యశోదా హాస్పిటల్ తరఫు నుంచి ఇంత సపోర్ట్ చేయటం వల్ల ఇంత పెద్ద మీటింగ్ జరగటం జరిగింది. ఇంత world leaders in arthroscopy, sports medicine ఏదైతే అంటామో వాళ్ళని ఇక్కడ పిలిపించి 50 కన్నా ఎక్కువగా అన్ని స్టేట్స్ నుంచి ఫ్యాకల్టీ వచ్చి ఇక్కడికి మన అందరికీ ట్రైనింగ్ చేయటం జరిగింది. ట్రైనింగ్ చేసేటప్పుడు మేము కూడా నేర్చుకోవడం జరుగుతుంది. ఇప్పుడు నేను కెనడా నుంచి వచ్చాను, స్పోర్ట్స్లో ట్రైన్, బట్ ఇంత మీటింగ్కి వచ్చినప్పుడు ఒక 2 are 3 points అన్న నేర్చుకుంటాం. ఎంత పెద్ద ఫ్యాకల్టీ అయినా ఇంకొకరితో ఐడియాస్ ఎక్స్చేంజ్ చేసినప్పుడు we learn. This is the basis of this meeting. అందుకే ఈ మీటింగ్ ఇంత ఎత్తు జరగడం జరిగింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో స్పోర్ట్స్కి సంబంధించి ఆర్థ్రోస్కోపీ అంటే నార్మల్ హోల్స్ ద్వారా చేసే సర్జరీని ఇది ఫస్ట్ టైం ఇంత ఎత్తున చేయబడింది. 600 మందికి పైగా డెలిగేట్స్ పార్టిసిపేషన్. యాక్చువల్లీ మాకు హాల్ సరిపోతుందో లేదో అనే ఆలోచనతో వి 2 అడిషనల్ హాల్స్ తీసుకొని ట్రాన్స్మిట్ చేయడం జరిగింది. One more additional thing is 20 పైగా సర్జరీలు మన యశోద హాస్పిటల్ సికింద్రాబాద్ నుంచి లైవ్ ట్రాన్స్మిట్ చేయడం జరిగింది. అండ్ చాలామందికి తెలియదు, ఈ 20 పైగా సర్జరీలకి మొత్తం ఫ్రీగా ట్రీట్మెంట్, ఎవరైతే మోస్ట్ పూర్ అండ్ పూర్ ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకొని డబ్బులు ఇబ్బంది కాకూడదని వాళ్ళకి ఇంత అత్యాధునిక most advanced implants, German, USA, మనం ప్రపంచంలో ఏదైతే బెస్ట్ ఇంప్లాంట్స్ అంటామో అది వాడటం జరిగింది. అండ్ అదే సర్జన్స్ సర్జరీ చేయటం జరిగింది. సో దీనికి we are very happy. And మీరందరూ ఇంత ఎత్తున వచ్చినందుకు thank you so much.
Electronic print media సహోదరులకు వందనం అండి. Thanks for coming. ఈ హోలీ నిన్న ఉండే, రేపు హాలిడే అండ్ ఈ లాంగ్ వీకెండ్లో మా సగం మంది డాక్టర్స్ ఆల్రెడీ అందరు వెకేషన్లో ఉన్నారు, కానీ మీరు ఇప్పుడు కూడా వచ్చినందుకు చాలా thanks అండి. అండ్ పేషెన్స్ మీ డిలే అయినందుకు, మీరు ఉన్నందుకు thanks అండి. బట్ ఇది ఇంపార్టెంట్ మెసేజ్ మీరు చేసేది, ఎందుకంటే మనం ఇప్పుడు ఇండియాలో వరల్డ్ క్లాస్ అనేది టూ అవుతున్నాయండి. ఒకటేమో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అనుకోండి, నెక్స్ట్ హెల్త్ కేర్ వైజ్ చూస్తే నేను కూడా యూఎస్లో ఒక 10 సంవత్సరాలు అక్కడ ఉండాను. నేను పల్మనరీ క్రిటికల్ కేర్ మెడిసిన్ చేసిన డిఫరెంట్ హాస్పిటల్స్ ఇన్ యూఎస్. కానీ ఒక మంచి విధానంగా ఇది ఏమైందంటే, నేను చిన్నప్పుడు ఎంబీబీఎస్ చదివేటప్పుడు చాలా డిఫరెన్స్ ఉండే ఉస్మానియాలకు బయట దేశాలకు ట్రీట్మెంట్ వైజ్ చాలా డిఫరెన్స్ ఉండే ఈచ్ వన్. బట్ ఇప్పుడు ప్లెజెంట్లీ సర్ప్రైజ్ that almost అక్కడ ఏమున్నాయో అన్నీ ఇక్కడ అవుతున్నాయి, అండ్ మెనీ టైమ్స్ దానికన్నా కూడా ఎక్కువ అవుతున్నాయి. అండ్ సో మా own friends pulmonary and ortho departments అక్కడ యుఎస్ నుండి వచ్చి ఇక్కడ ఇట్లాంటి కాన్ఫరెన్సెస్కి వచ్చి ఇక్కడ నేర్చుకొని పోతున్నారు ఇప్పుడు. సో అంటే we have become first world health care wise, hospitals and pharma and ఇట్లాంటి వాటిలో ఫస్ట్ వరల్డ్ అయినాం. అది that is a very good thing. And మన పూర్ణచందర్ గారు చేసినట్టు I think he's doing very high end work. మనకు మీకు ఎక్కడ ఇంటర్నేషనల్ ఎట్లా అవుతున్నదో అన్నీ ఇక్కడ అవుతున్నాయి. No, way cheaper than in US and all, ఒక 10-20 టైమ్స్ అన్న చీపర్ ఉంటుంది, but better than that also. So first world అయినాం కాబట్టి that is a good thing. And so but as Purnachandar and నేను కూడా చెప్తున్నాను, so and personally I'm also practicing this daily walking, running, ఏదో ఒకటి జస్ట్ ఈవెన్ కొంచెం 5 మినిట్స్ వాక్ చేసినా కూడా it makes a big difference in overall health. And అప్పుడప్పుడు బిజీ ఉంటుంది మనకు, పిల్లలు ఉంటారు, జాబ్, ఇవన్నీ ఇట్లా హెల్త్ మర్చిపోతున్నామండి. అండ్ ఈవెన్ లాంగ్ అవసరం లేదండి, అంటే 2-3 అవర్స్ రన్నింగ్ డైలీ అవసరం లేదు. Even 5 minutes also, 5 minutes spare చేసినా కూడా వాకింగ్ అండ్ మూమెంట్ తోటి makes a big difference. And many times because of obesity ఇట్లాంటివన్నీ ఇండియాలో ఇంతకుముందు చెప్పిన become first world in health care, కానీ మనం స్టిల్ ఈ యాక్టివిటీ వైజ్ స్పోర్ట్స్ దాంట్లో అన్ఫార్చునేట్లీ చాలా మనం ఫస్ట్ వరల్డ్ కావడానికి ఇంకా చాలా టైం తీసుకుంటారు. సో we have to ఇప్పుడిప్పుడే చేంజ్ అవుతుంది. డైలీ ఎక్సర్సైజ్, వాకింగ్, రన్నింగ్ ఏదన్నా అట్లా చేస్తుంటే I think మన ఓవరాల్ హెల్త్ బెటర్ అయితే, అండ్ ఓవరాల్ హెల్త్ బెటర్ అయితే everything else will be better అండి. అండ్ దానికి చాలా అడ్వాన్సెస్ వచ్చినాయి. ఇప్పుడు పెద్ద ఓపెన్గా సర్జరీ ఓపెన్ చేసి చేయాల్సినంత అవసరం లేదు. ఈవెన్ చిన్న కీ హోల్ తోటి కూడా ఆల్మోస్ట్ ఎవ్రీథింగ్ చేస్తుంది. అండ్ సో ఇప్పుడు చిన్నప్పుడు నేను కూడా పోయినప్పుడు ఎప్పుడైనా యాంకిల్ ఇంజరీస్ ఇదైతే అప్పుడు డాక్టర్స్ చెప్పేది అంతే, మీరు కొన్ని రోజులు సరిపోతుందని. కానీ ఇప్పుడు that is totally wrong advice. Bed rest అనేది లేనే లేదు. సో ఇంత ఇప్పుడు సర్జరీస్ చేసినప్పుడు ఇమీడియట్ సేమ్ డే బయటికి పోయి వాళ్ళు యాక్టివిటీ చేస్తున్నారు. So ఇవన్నీ చాలా అడ్వాన్సెస్ అయినాయి and we are doing it. And not only we are doing, ఇట్లాంటి కాన్ఫరెన్సెస్ తోటి ఇప్పుడు మనకు వచ్చేది almost every district from not only Telangana and Andhra అని ఇండియాలో ఎక్కడెక్కడ నుండో వచ్చే జమ్మూ అండ్ కాశ్మీర్, ఇక్కడ హర్యానా, గుజరాత్, బెంగాల్, ఎక్కడెక్కడో డిఫరెంట్ ప్లేసెస్లో వచ్చిన ఇవాళ మన ఆనరబుల్ గవర్నర్ గారు కూడా వచ్చి ఇనాగ్రేట్ చేసినందుకు ఇది గ్రాండ్ సక్సెస్, అనుకున్న దానికన్నా చాలా పెద్ద సక్సెస్ అయింది. అండ్ మీ డాక్టర్స్ చూస్తున్నారు, విదేశ డాక్టర్స్ వీళ్ళందరూ అబ్సల్యూట్లీ టాప్ ఆఫ్ చాలా ఫేమస్ డాక్టర్స్ అక్కడ నుండి వచ్చి వాళ్ళ టైం తీసుకొని వచ్చినందుకు వాళ్ళు కూడా కొంతసేపు మాట్లాడతారు అండ్ టిప్స్ మనకు చేస్తున్నారు. సో thank you అండి.
Then maybe he always keeps telling మీటింగ్స్లో PhD చేశానని. అంటే దాంట్లో అర్థం ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ అంత ఉండాలి జనాలకి నాలెడ్జ్ ఇవ్వాలని. సార్ ఇన్సైట్స్ చూద్దాం.
హిందీలో sir.
English ज़्यादा comfortable. Please. When I saw Purna around 5-6 years back, he was a young, dynamic surgeon, and probably a star has arrived in Andhra Pradesh. So he's probably the rising star of India in field of sports. I agree with this because he has unparalleled skills. We have many surgeons here. We have many senior surgeons, but probably his way of looking at the sports injuries, the surgeries is little different than others. He's very aggressive in his stance. He has a very good approach, open approach. He has many friends across the country, and that makes him a very good consultant. So probably the venue was very good, the subject was good, and the support from all the hospital and everyone was good. Why sports injuries and knee injuries and shoulder injuries is very important to been popularized in India, like in France, like in Sweden. So every surgeon is a sports surgeon. So I think similar wave has to come in India. We want to be the #1 sports playing nation in the world. Probably the vision of our Prime Minister is to hold the Olympic in 2036, maybe. To the world should be that we should become the highest option in the world, because we have 1.6 billion people. So at least now we have one or two gold, but maybe another 10 years down the line, we should the pre-injury status.
This course with the quality of the organization and the high level of the lecture and the live surgery. And because at the end of the day, it's an education event. And this education is very important in the everywhere, but particularly in your country. And I think such event bring a lot in the... I'm sure when they will go back home, they will benefit and they will this field. This is the plan and the objective. And at the end of the day, who will benefit of this Congress? The patients, because we are here for the patient first. So congratulations and thank you for your kind invitation. It's a pleasure for me. Even if I came late, it's still a pleasure. <laughs>
For the invitation is very, I know Purna from the beginning almost.
Yeah, 2016. And I can say any different from what Dr. Philip said before. Just one thing. Everything from prevention to treatment is a question of team. Prevention is us with physiotherapists, with any kind of health figure that can help the patient to get better. I treat preferably athletes, and so with me, engineer to study the movement of the body is the key point.
అందరికీ, ప్రింట్, ఎలక్ట్రానిక్ అందరికీ యశోద హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు. సో ఇప్పుడు ఇక్కడ మీకు ఉన్నటువంటి దేశ విదేశాల నుంచి వచ్చినటువంటి నిపుణులు, ఇక్కడ జరిగినటువంటి Hyderabad Orthopedic Conclave 2025 by Yashoda Hospital ఎంత పెద్ద ఎత్తున కండక్ట్ చేసింది అనేది, దీంట్లో వచ్చినటువంటి డాక్టర్లు మన దేశంలో నుండి కాకుండా వివిధ దేశాల నుంచి వచ్చిన, దాంతోపాటు నీ జాయింట్, ఈ రెండింటిలో ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినటువంటి 10 దేశాల నుంచి అక్కడ చేసేటువంటి ఎక్స్పర్ట్ సర్జరీస్ని ఒకప్పుడు మన ఇండియా ఉన్న డాక్టర్లు అప్లై చేసుకొని పోవడానికే సంవత్సరాలు లిస్ట్లో ఉండేది. అలాంటి డాక్టర్స్ని యశోద హాస్పిటల్ ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి వాళ్ళతో లైవ్ డెమాన్స్ట్రేషన్ ప్రోగ్రామ్, అంటే ఆపరేట్ చేసేటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో, డాక్టర్ పూర్ణచంద్ర గారు చెప్పినట్టు, పవన్ సార్ చెప్పినట్టు, Yashoda Hospital not looking for the money aspect. మనం తీసుకున్నది సొసైటీకి తిరిగి ఇవ్వాలనే ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఈ సేవలో మీరు తీసుకుంటే కార్పొరేట్ హాస్పిటల్లో అన్నిటికంటే కూడా దేశంలో సేవలో ముందుంటుంది. Compulsory whatever is we gained, give to the society is the Yashoda main motto. Our chairman Ravinder Rao sir, our MD Doctor GS Rao sir, our finance director Devender Rao sir, last 30 years నుంచి what ever establishment ఇప్పటి వరకు 50 బెడ్ల హాస్పిటల్ చేసి సొసైటీకి ఇవ్వడం జరుగుతుంది. సో ఇంత పెద్ద ఎత్తున హాస్పిటల్ ఉన్నదని మీరు బిల్డింగ్లు చూసి లోపల ఇన్ఫ్రాస్ట్రక్చరు బాగానే చేస్తున్నారంటే దాని 30 ఏళ్ల నుంచి నిర్విరామంగా పనిచేస్తూ యశోద హాస్పిటల్ ఈ లెవెల్కు రావడానికి కష్టపడ్డారు. ఏదైతే మనం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అనేటువంటిది ఎప్పుడైనా మనం రాసేటప్పుడు బుక్లలో స్టార్ట్ చేస్తుంటాం కదా, అదే రకంగా యశోద హాస్పిటల్ కూడా Pre COVID, post COVID, the demarcation is very clear. Pre COVID, post COVID. 2020 వరకు యశోద హాస్పిటల్ 30 ఏళ్ళ జర్నీ తర్వాత నెక్స్ట్ జనరేషన్ నేను చెప్పినటువంటి ఈ promoters started the organization. They are given to the hands of their childrens, mainly the leader of the total group. సంవత్సరాలు అక్కడ ప్రాక్టీస్ చేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీ వాటన్ని చూసి ఇండియాలో కూడా మాకున్న హాస్పిటల్లో అలాంటి సేవలను అందుబాటులోకి తీసుకొచ్చి ఇక్కడున్న పబ్లిక్ అందరికీ కూడా తెలుగు స్టేట్సే కాకుండా దేశంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్న అన్ని రాష్ట్రాల పేషెంట్స్, 35 కంట్రీస్ నుంచి కూడా మేము పేషెంట్స్ని ఇక్కడ రిసీవ్ చేసుకొని వారందరికీ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. పోస్ట్ కోవిడ్ ఈ ఐదే మెయిన్ ప్రమోటర్స్ తర్వాత ఆ రెస్పాన్సిబిలిటీని first Doctor Pavan Gorukanti, now is the group director, he has taken the responsibility along with Mr. Dheeraj garu, director, and Doctor Abhinav and Falgun. ఈ four young directors are taken lead to the growth of the Yashoda, mainly hospitals developing the next level. ఈ 30 ఇయర్స్లో ఉన్నదాన్ని 5 ఇయర్స్లో ఈ షోన్ ఉంటుంది world Yashoda Hospital is what what అనేది మనం చెప్ప అప్రిషియేట్ చేయలేరు. ఇన్ని కంట్రీలలో ఆపరేట్ చేసి మనకు అప్లై చేసుకుంటేనే సంవత్సరం వరకు మన డాక్టర్కి ఫెలోషిప్. ఈ కంట్రీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకంటే తక్కువగా లేదు, మా కంట్రీలో మీలాంటి ఫెసిలిటీని క్రియేట్ చేసి మా దగ్గర మీ దగ్గర నుంచి ట్రైన్ అయిన డాక్టర్స్ తీసుకొచ్చి మేము ఆపర్చునిటీ ఇచ్చి మా సొసైటీకి సర్వీస్ చేద్దాం అన్నటువంటి పట్టుదలతోటి డాక్టర్ పవన్ సార్ 5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా హాస్పిటల్లో service, not only for service అంటే నర్సెసే కాదు, హాస్పిటల్లో 50 లెవెల్ ఆఫ్ సర్వీసెస్ ఉంటాయి డిఫరెంట్ సెక్టార్లో. మనకు కనబడేది ఓన్లీ నర్సెస్, డాక్టర్లే మీకు కనబడతా ఉంటారు. బట్ క్లీన్ చేసే సెక్యూరిటీ గార్డు, పార్కింగ్ దగ్గర నుంచి అట్లా ఈచ్ అండ్ ఎవ్రీ లెవెల్ స్టాఫ్ని their level, IQ level improve చేసి సర్వీస్ మోటోను వాళ్ళకి ఇంకల్కేట్ చేయాలనే ఉద్దేశంతో డాక్టర్ పవన్ గారు ఎగ్జాక్ట్ రైట్ టైంలో కోవిడ్లో is taken into the hospital responsibility. He has given a boost to the entire staff. Covid టైంలో మీ అందరికీ తెలుసు, ప్రతి పేషెంట్ ఇంట్లో ఒకరు సిక్ అయితే మిగతా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళను దూరంగా పెట్టారు. వైఫ్ కోవిడ్ వస్తే హస్బెండ్ దగ్గర రాడు, పిల్లల దగ్గర రారు. హాస్పిటల్లో ప్రైవేట్ సెక్టర్లో first time private COVID patient accepted hospital, first ICU patient treated hospital by Yashoda.
First ECMO patient, ventilator patient treated hospital by Yashoda and first transplant of COVID patient done by Yashoda Hospital. ఇలాంటి కార్యక్రమాలు ఇవన్నీ జరగడానికి ఫస్ట్ జనరేషన్ తర్వాత ప్రోద్బలంతో డాక్టర్ పవన్ గోరికంటి గారు ఛాలెంజ్గా తీసుకొని హైదరాబాద్లో ఉన్న యశోద హాస్పిటల్ 2000 సర్జరీస్ పర్ఫామ్ చేస్తున్నాం మా గ్రూప్లో. ఇలానే మీరు ఏ డిపార్ట్మెంట్ తీసుకున్నా కూడా థౌజండ్స్లో పేషెంట్ ట్రీట్ చేయడం జరుగుతుంది. లక్షలలో పేషెంట్ ఓపీ బేస్లో ట్రీట్ చేయడము, వేలల్లో పేషెంట్స్ని నెల నెలకు అడ్మిట్ చేసి డిశ్చార్జ్ చేయడము, ఇంత పెద్ద ఎత్తున సర్వీసెస్ను వీటన్నిటి చేసేసుకొని మనం యశోద హాస్పిటల్ నెక్స్ట్ లెవెల్ తీసుకుపోవడానికి కోసం they are planning to establish another two branches in Yashoda Hospitals in hospital నిర్విరామంగా నిర్వహిస్తూ పేషెంట్లందరికీ మంచి సర్వీస్ను ఇవ్వాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈ యశోద 2020 దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా మీరు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
I request all the media people to kindly join us for high tea. Thank you.